Telugu చలనచిత్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగిన చిత్రం నటరత్న ఎన్టీఆర్ నటించిన లవకుశ. ఈ చిత్రాన్ని చూడటానికి సుదూర ప్రాంతాల నుంచి ఎడ్లబండ్లపైన ప్రయాణం చేసి థియేటర్కి వచ్చేవారు ప్రేక్షకులు. ఎన్నో దశాబ్దాలు గడిచాక మళ్లీ ఇన్నేళ్లకు ఆ దృశ్యం పునరావృతమైంది. ఆశ్చర్యకరమైన ఈ దృశ్యానికి కేంద్ర బిందువుగా నిలిచింది ట్రిపుల్ ఆర్ చిత్రం. మాతృగడ్డపై కలెక్షన్ల సునామీ సృష్టించిన ఈ చిత్రం విదేశాల్లోనూ సత్తా చాటుతోంది. తాజాగా జపాన్లో రిలీజ్ అయి ఘన విజయాన్ని సాధించింది. 100 కిలోమీటర్లకి పైగా ప్రయాణం చేసి ట్రిపుల్ ఆర్ ప్రదర్శనని చూడటానికి ఉరకలెత్తుతున్నారు జపనీయులు. రామ్ భీములుగా రామ్ చరణ్, ఎన్టీఆర్లని వెండితెరపై చూసి తెగ సంబరపడిపోతున్నారు జపనీయులు. ఇంతకాలం జపాన్ దేశంలో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా బాహుబలి నిలిచింది. ఆ రికార్డుని బ్రేక్ చేసే దిశగా ట్రిపుల్ ఆర్ వసూళ్లు కొనసాగుతున్నాయి. ఈ రెండు చిత్రాలకు ఎస్ఎస్ రాజమౌళి దర్శకుడు కావటం ఓ విశేషం. జపనీయుల అభిమానానికి ముగ్ధుడైన జగ్గన్న వారికి కృతజ్ఞతలు తెలియజేశాడు. కంటెంట్లో దమ్ముంటే ఏ కంట్రీలో అయినా దుమ్ము దులిపేయొచ్చని ట్రిపుల్ ఆర్ చిత్రం నిరూపిస్తోంది. జపాన్ దేశంలో శతదినోత్సవ, ద్విశత దినోత్సవ చిత్రంగా జైత్రయాత్ర చేసే దిశగా దూసుకుపోతుంది ట్రిపుల్ ఆర్.